బసపతి క్యారెక్టర్ ఒకటి.
వదల బొమ్మాలి వదలా, ఏ వదలా, పిందె పండయింది పరువానికి వచ్చిందమ్మ బొమ్మాలి. వదలా, నిన్ను రంజ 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 చేసి పిండి పిప్పి చేసి నిన్ను రోమ రోమాన అనుభవిస్తా.
ప్రేమిస్తేలా భరత్.
ఇది అంటే లైక్ ఇట్లా పోతూ ఉంటాడు. సో ఐసు
సూపర్ సూపర్ అన్న. అన్న ఇక లైఫ్లో కంటిన్యూ ఇలాంటి పాటలే పాడతావా, లవ్ పాటలు ఏమైనా ఎక్స్పెక్ట్ చేయవచ్చు అసురా అన్న నుంచి?
ఏ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్న.
ఏమైనా రాసినావా?
నన్ను ప్రేమించేటప్పుడు మీ అమ్మ నాన్న గుర్తుకు రాలేదా పిల్ల, నన్ను ప్రేమతో పిలిచిన ఆ రోజులు నీకు యాదికొస్తలేవా పిల్ల, ఎంత మోసమే ఎంత ద్రోహమే, గులాబీ కింద ముళ్ళు చూడలే, అమ్మాయి నీ ప్రేమ అబద్ధం, అమ్మాయి నీ ప్రేమ నాటకం, అమ్మాయి నీ ప్రేమ అబద్ధం, ఓ అమ్మాయి నీ ప్రేమ నాటకం, నన్ను ప్రేమించినప్పుడు మీ అమ్మ నాన్న గుర్తుకు రాలేదా పిల్ల, నన్ను ప్రేమతో పిలిచిన ఆ రోజులు నీకు యాదికొస్తలేవా మళ్ళా. సో ఉన్నాయి కానీ ఎక్కువ లవ్ సాంగ్స్ ఎక్కువ.
ఇప్పుడు మీలో ఇంత టాలెంట్ ఉందన్న సీరియస్లీ, అంటే ఒక ఆర్టిస్ట్కి ఏమేమి కావాలో క్వాలిటీస్ ప్రతిదీ మీ దగ్గర ఉంది, 100% ఉంది. యాక్టింగ్ వైజ్ కావచ్చు, సాంగ్ రాయడం కావచ్చు, పాడడం కావచ్చు, మ్యూజిక్ కంపోజింగ్ కావచ్చు, మీరు ప్రీవియస్లో చేసిన సాంగ్స్, ఇంత హైలీ టాలెంటెడ్ ఉంది కదా, మరి ఇలాంటి వాళ్ళకి వీళ్ళు ఎందుకు తొక్కుతున్నారంటావు ఇండస్ట్రీలో?
అది కావాలనే లైక్ కావాలనే అంటే కావాలన్నా కక్కుర్తిన కొడుకులు అన్న అట్లా అని చెప్పలేను. కానీ ఇప్పుడు ఎక్కడెక్కడో విలేజ్ నుంచి వచ్చేవాళ్ళు అవకాశాల కోసం వీడికి వస్తారు కదా. సో వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకు ఎవరిని ఎట్లా అప్రోచ్ అవ్వాలో తెలియదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే తెలియదు. సో వాళ్ళు ఏంది, వాళ్ళకు మంచి రైటరు, వాడు కళాకారుడు, వాడు బాగా డైలాగ్ చెప్పగలిగి ఉంటే, బాగా స్క్రిప్ట్ రాసి అని ఏదైనా టాలెంట్ ఉంటే వాడిని ఏం చేస్తారంటే వాడిని ఇక అంతే, వాడిని డిసప్పాయింట్ చేయడం కానీ, వాడిని వాడుకోవడం కానీ, వాడిని మైండ్ ఖరాబ్ చేసి మెంటల్ లేపి ఊరు పంపడం కానీ ఇదే జరుగుతుంది తప్ప సీరియస్ చెప్పాలంటే వాడిని పుషప్ చేసేటోళ్ళు చేయరన్న.
ఇప్పుడు ఇండస్ట్రీలో నీలాంటి వాళ్ళు సక్సెస్ అవ్వాలంటే మంచి ఫ్రెండ్షిప్ ఉండాలా, డబ్బు సపోర్ట్ ఉండాలా, ఇండస్ట్రీలో వచ్చిన వాళ్ళకి హార్ట్ఫుల్గా హెల్ప్ చేసేటోళ్ళు ఉండాలా.
అవును అవునవును
ఎలాంటి వాళ్ళు ఉంటే నీలాంటి వాళ్ళు సక్సెస్ అవుతారన్న?
అన్న. ప్రతి మనిషి కూడా ఇప్పుడు ఏడ ఎక్కడ వెనుకడుగు వేస్తుందంటే సీరియస్లీ డబ్బు కన్నా జరుగుతుంది. ఏడ జరగదు. డబ్బు నీ దగ్గర ఉంటే నిన్ను ఆపే మొగోడు లేడు, బంచెత్ నిన్ను ఎవడు తొకటోడు లేడు. ఎంత పెద్ద దమ్ము, నాకంటే హై లెవెల్ ఎనర్జెటిక్ డైలాగులు చెప్పి ఇట్లా ఇట్లా తిప్పి కానీ ఆ ఎవ్రీథింగ్, ఆ యాక్షన్ పాటలు చూపించి అంత పాటలు రాసేంత దమ్మున్న వాళ్ళు ఉన్నారు. కానీ ఆ ఎంకరేజ్మెంట్ ఆ నిమిత్యాలు ఉన్నారన్న. నాకు ఒక్కొక్కరు ఫోన్ చేసి చెప్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంటుంది. బట్ నేను అందరూ అన్న అంత మోటివేషన్గా మాట్లాడుతుంటే ఒక్కొక్కరికి అంత ఎనర్జెటిక్గా అంత బూస్ట్ అయితే ఇస్తాను. వాళ్ళు ఎవరైనా ఉండొచ్చు, ఈ రోజు నీకు అవకాశం రాలేదు కావచ్చు, కానీ పగ పెట్టుకొని కక్ష పెట్టుకొని పని చేయను. నేను సీరియస్ అది చెప్తున్నా. నువ్వు చాలామంది లైక్ సెలబ్రిటీస్ కానీ కొంతమంది ఏంటంటే ఫీల్ని మనం జోక్ తీసుకోవాలి, మజా ఎంజాయ్ చేస్తూ చేయాలి. బలిసినోడు డబ్బున్నోడు చెప్పే డైలాగ్ ఏంటంటే నువ్వు ఎంజాయ్ చేసుకుంటా వర్క్ చేయి బై, నువ్వు సక్సెస్ అవుతావు అంటాడు. కామన్ మ్యాన్ అట్లా సక్సెస్ కాలేడు అన్న, నువ్వు నేను సక్సెస్ కాలేము. మూడు పూటల భోజనం దొరికేటోడు ఈ 100 మాటలు మాట్లాడతాడు అన్న డైలాగులు, వాడు ఎట్లయినా మాట్లాడతాడు. కానీ మనలాంటోడు కొడితే వాడిని కొట్టే తీరాలి అంతే, that's it, fix నీ టార్గెట్. నువ్వు అది నువ్వు ప్రేమలో గెలుస్తావా, నీకు జాబ్ కావాలా, నువ్వు బిజినెస్ పెట్టి నువ్వు సక్సెస్ కావాలనుకుంటున్నావా, నువ్వు మంచి ఏదో ఒక జర్నలిస్ట్ కావాలనుకుంటున్నావు, నువ్వు ఏం కావాలనుకుంటున్నావు, నువ్వు ఒక మేకప్ ఆర్టిస్ట్ కావాలనుకుంటున్నావు, నువ్వు డ్యాన్సర్ కావాలనుకుంటున్నావు, ఏం కావాలనుకుంటున్నావు చెప్పు. నీ టార్గెట్ గట్టిగా ఉండాలి. నిన్ను నమ్ముకున్న వాళ్ళు నీ మీద ఆశలు పెట్టుకున్న నువ్వు మోసం చేయొద్దన్న. ఫిక్స్ ఉండాలి టార్గెట్ మనకి.
1.5 ఇయర్ తర్వాత అసురన్న ఎంట్రీ ఇచ్చిండు. ఆ ఎంట్రీ టైంలో నువ్వు ఒక మాట అడిగిన అన్నావు, అసురన్న is back అని ఉండాలన్న అలాంటి క్యారెక్టర్ ఇమ్మని.
అవునా? అవునా?
సో అసుర అన్న is back అనుకోవచ్చా?
ఏ సూపర్ అనుకోవచ్చు అన్న. నన్ను అందరు ప్రతి ఒక్కరు అన్నా ఏందన్నా నువ్వు ఎన్ని రోజులు ఏడున్నావు అన్నా, ఏమైందన్నా అని అంటే అసురా బేస్ బ్యాక్ అని ప్రతి ఒక్కరు అంటున్నారు అన్న. ఇప్పుడు మీరు దొంగనా కొడుకులు పాట చూస్తే, మీరు ఫుల్ సాంగ్ చూస్తే మీరు అంటారు నిజంగా ఇట్లా ఇట్లా కూడా తిట్టొచ్చా అని అంటారు. నాకు తెలిసి ఈ ఫోక్ స్టైల్లో తిట్టుకుంటూ పాట చేసిందంటే నాకు నేను
సో ఇప్పుడు ఎవరేంటనేది మీకు అర్థమైంది కదా.
అర్థమైందన్న.
1.5 ఇయర్ గ్యాప్ ఇచ్చిర్రు, మళ్ళీ బ్యాక్ టు ఫామ్ వచ్చిర్రు కదా.
అవును,
సో ఇప్పుడు నిన్ను తొక్కడానికి రెడీగా ఉన్న వాళ్ళని నువ్వు దొక్కించుకుంటావు, నువ్వు దొక్కుతావా?
తొక్కి నన్ను తొక్కేంత ఎవ్వనికి ఇక ఏ దమ్ము లేదు. పండబెట్టి తొక్కుతా, తొక్కితే నోట్ల నుంచి కసరు వెళ్ళాలి. నాలాంటి ఆయుధాలను తీసుకొచ్చి చెప్పు తీసుకొని ముఖం మీద కొట్టినట్టు నేను చూపించకపోతే చల్ బ్యాంచర్ ఇక నేను చెప్పను అన్న, చూపిస్తా. ఎందుకంటే లైక్ బ్లడ్ బాయిల్ అవుతుంది. నేను ఏం చేసినా ఎంత కష్టపడ్డానో నాకు తెలుసు అన్న. అన్న నన్ను ఎంతమంది ఈరోజు ప్రసాద్ అన్న లాంటి వాళ్ళు, ఇప్పుడు ఎగ్జాంపుల్ నిజామాబాద్ ప్రసాద్ అన్న లాంటి వాళ్ళు అందరూ వదిలిపెట్టిపోయారన్న. నాతో ఉన్న వాళ్ళు కూడా నన్ను బాగా మోసం, అందరు మోసం చేశారు. కానీ నేను నిందించలే, ఎవరిని నిందించలే. ఎందుకంటే జీవితం అంటే ఇదే అని నాకు తెలుసు. నేను మంచి లఫ్ అంటే లఫూట్ దోస్తాను చేయలేదు, మంచి దోస్తాను చేసిన అన్న, మంచి మంచి వాళ్ళతో చేసిన.
సో ఇప్పుడు నీకు బెస్ట్ సపోర్టర్ ఎవరన్నా?
ఇప్పుడైతే మాకు ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న లేకపోతే అసుర లేడు.
ప్రసాద్ అన్న.
యాక్చువల్గా అనుకోని పరిచయం. ఇప్పుడు ఆయన జుట్టు ఒక చిన్న పాటలో చిన్న క్యారెక్టర్ ఇస్తే జుట్టు పెంచుకో అన్నందుకు ఆయన మొత్తం హీరో పోసుకొని పెంచేసిండు జుట్టు.
ఓ చిన్న క్యారెక్టర్ కోసం అంత డెడికేషన్.
సో వెరీ అంత డెడికేషన్ చేసిండు. నాకు ఫైనాన్షియల్గా ఎవ్వడు ఏ నన్ను వాడుకున్న నా కొడుకు అడగలేదు, ఏనాడు ఎవ్వరు కూడా నన్ను అడగలేదు. నేను చాలామంది పొలిటికల్ లీడర్స్ దగ్గర పోయినా, నా సర్టిఫికెట్స్ పట్టుకొని కానీ చాలామందిని ఎంకరేజ్ చేయండి అంటే ఏదో చిల్లరగానే చూసినట్టు బిచ్చపని చూసినట్టు చూసిరన్న. చాలా బాధ వేసింది. తాగే కాడ 5,000 ఖర్చు పెడతావు కానీ అన్న నేను ఒక పాట చేస్తున్నా లేకపోతే ఒక యాక్టింగ్ చేస్తానని ఒక ట్రై చేస్తున్నా అంటే ఎవడు పెట్టాడు. నేను చూసిన గంటలు గంటలు కూర్చోబెట్టుకున్నాను. అలాంటి టైంలో మనం బాధలు ఉన్న టైంలో ముక్కు మొహం లేని మనిషి మన మీద ప్రొడక్షన్ చేసే అంత వ్యక్తి ఎవరు ఉంటారు, ఆయన ఎవరు కూడా నాకు తెలియదు.
నా వల్ల ఆయన ఎవరో ఎట్లనో మోసపోయిండని తెలిసి, అన్న నువ్వు బాధపడొద్దు, శివుని పేరు చెప్తున్నావు, అందులోనూ నా పాట చూసి నువ్వు నన్ను కలవాలని చెప్పేసి అన్నోన్ పర్సన్కి డబ్బులు ఇచ్చి మోసపోయిన వ్యక్తి అన్న, నిన్ను నేను కాపాడుతానని పాట చేసిన పోయినా డైరెక్ట్ నాకు నిజామాబాద్ అక్కడ ఏరియా కూడా తెలియదు, పోయినా ఒక డిఓపికి కాల్ చేసిన, పట్టుకొని పోయినా డైరెక్ట్ ఆ పాట తీసి అన్నకు సక్సెస్ ఇచ్చిన. ఆ బంధుత్వము ఈ రోజు వరకు ఉందంటే నా సక్సెస్ అదే. ఇంకా ఒక్కడు ఆడాలన్న లఫ్డ్ నా కొడుకులు, లంగలు, లుచ్చగాళ్ళు, బ్రోకర్ నా కొడుకులు 100 మంది అవసరం లేదన్న, అవసరం లేదు. నాకు మస్తు బలగా ఉందన్న, కానీ నాకు వద్దు, ఒక్కడు చాలు, ఆ ఒక్కడు ప్రసాద్ అన్న.
ప్రసాద్ అన్నకి welcome చెప్దాము మరి.
తప్పకుండా చెప్పాల్సింది రానా.
ప్రసాద్ అన్న రండి. సో ప్రసాద్ అన్న నమస్తే.
నమస్తే అన్న.
Thank you so much అన్న. నిజంగా అలాంటి టాలెంటెడ్ పర్సన్స్కి మీలాంటి ఒక బ్యాక్ బోన్ ఉంటే నిజంగా హిస్టరీ క్రియేట్ చేయొచ్చు అన్న. ఎంత టాలెంట్ ఉన్నా సరే ప్రొడ్యూసర్ లేకపోతే టాలెంటెడ్ అనేటోళ్ళు బయటికి రారన్న. అలాంటిది అంత దూరం ఉండి ఏ అనుబంధం లేకపోయినా సరే ఒక టాలెంట్ని ఎంకరేజ్ చేసిన చూడన్న, నిజంగా ఒక కళాకారునికి నువ్వు సపోర్ట్ చేసినందుకు thank you so much అన్న. సో ప్రసాద్ అన్న, మీరు ఏం చేస్తుంటారు అసలు?
నా కిరణ్ షాప్ అన్న.
కిరాణా షాప్.
కిరణ్ షాప్.
సో మీకెందుకు ప్రొడ్యూస్ చేయాలి, ఆయనకు సపోర్ట్ చేయాలని? ఆయన నమ్మిన వాళ్ళు అందరూ మోసం చేశారు కదా, మరి నువ్వెందుకు సాయం చేయాలనుకున్నావు?
అన్న నాకు ఎలా పరిచయం అంటే, ఒక మా ఫ్రెండ్ వాళ్ళ కొడుకుంటాడు, రాయల్ రావుట్ల యూట్యూబ్ ఛానల్ అని. అతని కోసమని సేమ్ అన్న ఎలా మోసపోయాడో నేను కూడా మోసపోయా. ఒకరికిచ్చి డబ్బులు ఇచ్చిన, అసురతో పాట పాడిస్తా అన్నారు, అన్నీ చేస్తా అన్నారు, లేట్ అవుతుంది మరి ఎట్లా అని చెప్పేసి అసుర నెంబర్ కనుక్కొని మరి అసురకు ఫోన్ చేశాను అనమాట.
అన్న
అన్న మరి నీతో పాట పాడిస్తా అన్నాడు అంటే, నాతో ఎవరు పాట పాడిస్తా అన్నారు, నాకు ఎవరు డబ్బులు ఇవ్వలేదు, నేను ఇలా కాలేదంటే, మరి అన్న నేను నీ పేరు చెప్తేనే ఇదైనా, మరి అన్న నేను మోసపోతున్నా మరి ఎట్లా అని అంటే, అప్పుడు అన్న నువ్వు మోసపోవద్దు, నేను ఖచ్చితంగా ఎవరికి ఇచ్చినావో చెప్పంటే అప్పుడు ఇక డీటెయిల్స్ చెప్పాను అనమాట.
డీటెయిల్స్ చెప్పిండు, అప్పుడు డీటెయిల్స్ చెప్పిండు.
అన్న ఇట్లా సో అండ్ సో ఇట్లా ఉందంటే సరే అని చెప్పేసి అన్న నా దగ్గరికి రావడం జరిగింది. అప్పటి వరకు మాకు ముఖ పరిచయాలు లేవు,
ఒకరి ముఖం పాట రాసినా పాడినా అయిపోయింది అప్పటికి.
ఓకే
ఇక మోసపోవద్దు, నా వల్ల మోసపోద్దు ఎవరు.
అన్నీ పాట రాసిండు పాడిండు అన్నీ అయిపోయినాయి. కానీ షూట్ కోసం మాత్రం మా ఊర్లోనే పెట్టుకుందాం అన్న, ఒకసారి నువ్వు రా అంటే అప్పుడు వచ్చిండు.
ఓకే
అప్పుడు ముఖ పరిచయం.
సరే.